ETCA Bathukamma సంబరాల్లో పాల్గొనడం మీకు ఎలా అనిపిస్తుంది?
సో హైదరాబాద్లో ఉన్నట్టు, మా ఊర్లో ఉన్నట్టు అనిపిస్తూ ఉంది. ఎక్కడో వేల కిలోమీటర్లు దాటి వచ్చి దుబాయ్లో ఉన్నట్టు, పరాయి దేశంలో ఉన్నట్టయితే ఫీల్ కావట్లేదు. భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు, ముఖ్యంగా తెలంగాణ పంట పండుగ బతుకమ్మని ప్రపంచవ్యాప్తం చేసినటువంటి మా తెలంగాణ సోదరులందరికీ కూడా ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. సిద్దిపేటలో ఎట్లా ఉంటుందో, వరంగల్లో ఎట్లా ఉంటుందో, మెదక్లో ఎట్లా ఉంటుందో, దుబ్బాకలో ఎట్లా ఉంటుందో అట్లే బతుకమ్మ ఇక్కడ కూడా అట్లే జరుపుకుంటా ఉన్నారు. ఎక్కడో నేను బయట దేశానికి వచ్చినటువంటి ఫీల్ లేదు. మా ఇంట్లో, మా ఊర్లో, మా ఆడబిడ్డల సమక్షంలో జరుపుకుంటున్నా అనిపిస్తుంది. ఇంత గొప్పగా నిర్వహించినటువంటి నిర్వాహకులందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు. మా ఆడపడుచులకి దేవి శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు.
ఇక్కడ ఉన్న మన ఎన్ఆర్ఐలకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
సో ఏ దేశం ఏగినా ఎందుకు కాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని. భారతదేశం అంటేనే సంస్కృతి సాంప్రదాయాలకి పుట్టినిల్లు. మీరు ఎక్కడున్నా, ఏం పనిచేస్తా ఉన్నా భావితరాలకి మన హెరిటేజ్ని, మన కల్చర్ని, మన సంస్కృతిని భావితరాలకి అందించాలని ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ మా ముద్దు బిడ్డలందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
రైట్ అండి, thank you.